జీవితంలో ఉన్నత స్థాయికి చేరాలంటే పట్టుదల అంకితభావం అవసరమని ఒవెల్ ఫోర్టీన్ పాఠశాల జీఎం మహాదేవయ్య అన్నారు నెల్లూరు నగరం పొదుకూరు రోడ్డులో ఉన్న పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులకు వీడ్కోలు కార్యక్రమం నెల్లూరు పురమందిరంలో ఘనంగా నిర్వహించారు ధనియా పేరుతో ఘనంగా నిర్వహించిన ఈ కార్యక్రమంలో విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు ఈ సందర్భంగా జీఎం మహాదేవయ్య మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో పాటు ఇతర రంగంలో నైపుణ్యం సాధించాలన్నారు పోటీ ప్రపంచంలో కమ్యూనికేషన్ స్కిల్స్ సాఫ్ట్ స్కిల్స్ అవసరమన్నారు అనంతరం ప్రిన్సిపల్ రామాంజనేయులు నాయుడు మాట్లాడుతూ విద్యార్థుల ఐక్యత సమాజ స్పూర్తికి అందమైన ప్రతిబింబం అన్నారు జీవితంలో ఉన్నతంగా చదివి గొప్ప స్థాయికి చేరాలన్నారు కుటుంబానికి సమాజానికి దేశానికి ఉపయోగపడాలని అన్నారు ఈ కార్యక్రమంలో పాఠశాల చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ ఆర్వేణు సీఈఓ ప్రమీల ఈడీ బాలు డీజీఎం రాడిఫై ఉపాధ్యాయులు విద్యార్థిని విద్యార్థులు సిబ్బంది తల్లిదండ్రులు పాల్గొన్నారు We are closing within a short period, eh? maintain the time ends This academic year also we are expecting from our school, the war result. We have that courage, our Principal is young and dynamic here, like a hero, <laughs> he is doing that. Everything I am satisfying with him, that uh, all the Principals are doing well, but uh, especially, first I, he entered to he entered to Principal, I, uh, I am getting some problem. మేనేజర్ డూయింగ్ వెరీ వెల్ వెరీ ఇన్సిడెంట్ విత్ ఇన్స్ ఐఎమ్ గోయింగ్ దాట్ సోల్వ్ బట్ ఈస్ డూయింగ్ వెరీ వెల్ గుడ్ ఫార్ సార్ సో ఐ ఎమ్ ఎక్స్పెక్టింగ్ ఫ్రమ్ యూ రిజల్ట్ ఆల్సో యువర్ రిజల్ట్ ఇస్ ఎక్సలెంట్ వీ ఆర్ ఇంట్రోడ్యూసింగ్ సార్ గ్రాండ్ సక్సెస్ థ్యాంక్ యూ సో మచ్ సార్ ఇన్ అవర్ ప్రెజెన్ టీమ్ థ్యాంక్ యూ హలో నో ఎనర్జీ డి డియర్ చిల్డ్రన్ నాట్ రెస్పాండింగ్ మీ నో యూర్ రాము సార్ ఇస్ మై బ్రదర్ దిస్ అకడమిక ఇయర్ ఇస్ నో డౌట్ అట్ ఆల్ దిస్ ఫ్రమ్ మొబైల్ ఫోర్టీన్ స్కూల్ ఈస్ గోయింగ్ టు ప్రొడ్యూస్ సిక్స్ హండ్రెడ్ అవుట్ ఆఫ్ సిక్స్ హండ్రెడ్ ఆర్ యూ రెడీ సే వన్స్ అగైన్ ఊ అంటావా ఊ అంటరా ఊనా ఊ నా ఊ అంటే సిక్స్ హండ్రెడ్ ఊ అంటే లేదని వెరీ గుడ్ టిల్ నౌ టెన్త్ క్లాస్ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ అండ్ హైయెస్ట్ స్కోర్ ఆల్రెడీ యూ జనరేటెడ్ ఇన్ అవర్ ఓవల్ గ్రూప్ ఫ్రమ్ ఓవల్ ఫోర్టీన్ దిస్ అకాడమిర్ వీఆర్ ఎక్స్పెక్టింగ్ సిక్స్ హండ్రెడ్ అవుట్ ఆఫ్ సిక్స్ హండ్రెడ్ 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 అండ్ దెన్ ఐ ఇన్ ఎవర్ ఎవర్ ఫోర్టీన్ స్కూల్ ప్లెక్స్ ప్లెక్స్ ఆఫ్టర్ టెన్త్ క్లాస్ ఫైవ్ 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 నైంటీ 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 నైన్ సిక్స్ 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 ఎయిట్ ఆల్ ఆల్ ద ద మార్క్స్ హ్యావ్ టు టూ అవుట్ ఆఫ్ థ్యాంక్ యూ బెస్ట్ అందరూ హీరోస్ డైలాగ్స్ చెప్తారు కొద్దిగా విలన్ డైలాగ్ చెప్తాను వినండి ఓకేనా ఏరా చేతికి కల వచ్చింది కంటికి చూపు వచ్చింది నీటిలో చేపను అనుకున్నావారికే ఫుట్ ఆఫ్ ప్రిన్సిపల్ సార్ అండ్ సిఎండి సార్ జిఎం సార్ ఈడీ సార్ విత్ ఆల్ ద మెంబర్ సపోర్ట్ దిస్ ప్రోగ్రామ్ విల్ బి గోయింగ్ టు బి గ్రాండ్ సక్సెస్ ఐ థ్యాంక్ఫుల్ టు ఎవరి వన్ సో నో మోర్ వర్డ్స్ ఓన్లీ యాక్షన్ సో దిస్ ఈస్ స్టేజ్ ఫర్ యూ చిల్ టౌన్ హాల్ టాప్ లేచిపోవాలిట్ థర్టీ లోపు టౌన్ హాల్ టాప్ లేచిపో ఫర్ స్కూల్ క్రియేట్ హిస్టరీ రిపీట్ అగైన్ వీఆర్ ఫైవ్ ఫోర్ ఐ రిక్వెస్ట్ ఈ బెస్ట్ రిజల్ట్లీ 599 mock uh, clearly i'm saying that 599 uh, while 14 school is the best uh, comparison between all the schools of overlearning institution we are be the first thank you have a nice day my dear 10th class children a small word i want to suggest and give <coughs> it is not a farewell so as long as you, you be in this world you are uh, memorable students and uh, unforgettable students so i never ever seen such kind of students hard working and uh, obedience in all areas you are uh, doing well you are doing your level best in all areas i congratulate all the students to achieve uh, state ranks in our, from our institution thank you thank you one and all శుభమస్తు షాపింగ్ మాల్ పెళ్లి జీవితంలో వచ్చే పవిత్రమైన క్షణం ఆ క్షణం ఎప్పటికీ గుర్తుండిపోవాలంటే మరింత ప్రత్యేకంగా ఉండాలి మీ శుభలగ్నం కోసం అద్భుతమైన సంప్రదాయ వస్త్రాలతో సిద్ధం శుభమస్తు షాపింగ్ మాల్ కన్నుల పండువగా హృదయాలను హత్తుకునేలా ప్రతి డ్రెస్ ప్రతి చీరలో ప్రేమను నేసి భావాలనల్లిన శ్రేష్టమైన కలెక్షన్స్ వన్ ప్లస్ వన్ లైట్ వెయిట్ పట్టు సారీస్ ఎనిమిది వందల యాభై రూపాయలు వన్ ప్లస్ వన్ పోచంపల్లి శారీ

ఇలా మీ జీవితంలోని అద్భుతమైన క్షణానికి అదే స్థాయిలో అద్భుతమైన వస్త్రాలు ప్రతి వేడుక శుభకరం శుభమస్తు మాల్ విఆర్ సెంటర్ నెల్లూరు